Hi friends, welcome to Ramu traveller. Present మనం వచ్చేసి Gandikota దగ్గర అవుతున్నాం. ఈ Gandikota ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే Gandikota ఎంట్రన్స్లోనే మనకు ఇలాంటి ఒక రూట్ మ్యాప్ అయితే ఉంటుంది. మనం ఈ కోటలో ఏది ఎక్కడ చూడాలన్నది మనం ఈ రూట్ మ్యాప్ను చూస్తే అర్థమవుతుంది. ఈ కోట గోడలు ఎలా ఉన్నాయో చూడండి. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే కోట లోపలికైతే వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో వచ్చేసి Gandikota ఎక్కడ ఉంది, గండికోటకి ఎలా వెళ్ళాలి, ఈ కోటను ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అన్ని డీటెయిల్స్ మొత్తం మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, మనం Gandikota వెళ్ళాలంటే ఫస్ట్గా కడప డిస్టిక్లో ఉన్న Jammulamadugu కు అయితే చేరుకోవాలి. Jammulamadugu నుంచి మనకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ Gandikota అయితే ఉంటుంది.
ఈ కోట ప్రధాన ద్వారము, ఈ కోట తలుపులు చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో. ఈ తలుపులకు శూలాలు ఎలా ఉన్నాయో చూడండి. శత్రు సైనికులు కోటపై దాడి చేసేటప్పుడు ఇలాంటి బలమైన తలుపులను బద్దలు కొట్టడానికి ఏనుగులను వినియోగించేవారు. ఈ తలుపులకు శూలాలు ఉండటం వలన ఏనుగులు బద్దలు కొట్టలేవు. అప్పటి కాలంలోనే రాజులు ఎంత భద్రతను ఉపయోగించారో చూడండి. కోట ఎంట్రన్స్లో రక్షక భటులు ఉండే ప్రదేశం ఇది. ఈ కోటను దట్టమైన అడవి మధ్య శత్రు దాడినైనా ఎదుర్కోవడానికి అనువుగా ఈ కోటను నిర్మించారు. చుట్టూ లోతైన లోయలు, ఎర్రటి గ్రానైట్తో ఏర్పడిన కొండలు, మూడు వందల అడుగు లోతులో ప్రవహించే పెన్నా నది ఈ కోటకు సహజ సిద్ధంగా రక్షక కవచాలుగా ఉన్నాయి.
ఫ్రెండ్స్, మనం కోట లోపలికి ప్రవేశించగానే మనకు ఫస్ట్గా కనిపించేది గండికోట చార్మినార్. గండికోట చార్మినార్ ఎలా ఉందో చూడండి. ఇది చాలా చిన్నదిగా ఉన్నా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా ఇల్లులు కూడా ఉన్నాయి. ఈ కోటలో ప్రజలు ఇప్పటికీ నివసిస్తూనే ఉన్నారు. ఇలానే కాస్త ముందుకు వస్తే జమ్మా మసీద్ కనపడుతుంది. ఇక్కడ కనిపిస్తున్నదే అండి మనకు జమ్మా మసీద్. ఇక్కడ వరకైతే మనకు బైక్ లేదా కార్లో రావచ్చు. ఫ్రెండ్స్, జమ్మా మసీద్కి లెఫ్ట్ సైడ్కి అయితే ఒక దారి ఉంటుంది. ఆ దారిలో వెళ్తే మనకు మాధవరాయ స్వామి ఆలయం అయితే వస్తుంది. అక్కడ కనిపిస్తున్నదే అండి మాధవరాయ స్వామి ఆలయము. ఫ్రెండ్స్, ఇదే అండి మాధవరాయ స్వామి ఆలయము. ఈ టెంపుల్ వద్దనే మనకు అనేక సినిమా షూటింగ్స్ అయితే జరిగాయి. మనం నెక్స్ట్ వీడియోలో అయితే ఈ టెంపుల్ని అయితే చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.